ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతనికి ఎంతో మంచి మనసు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుండేవాడు. ఒకరోజు గ్రామంలోని చెరువులో ఒక పిట్ట నీళ్లు తాగుతుండగా అది కాలు జారి పడిపోయింది. ఆ పిట్ట నానా కష్టాలు పడుతూ బయటకు రావడానికి ప్రయత్నిస్తుంటే రాము అటు వెళ్ళి చూశాడు. వెంటనే అతడు జలంలోకి దిగి ఆ పిట్టను జాగ్రత్తగా బయటకు తీశాడు. పిట్ట రాముకు మోకాళ్ళ దగ్గర వాలుతూ కృతజ్ఞతతో చూడగా రాము చిరునవ్వుతో, నీకు సహాయం చేయడం నా బాధ్యత అని చెప్పాడు. కొన్ని రోజులకు అదే చెరువుకు దగ్గరగా రాము జారిపడి గుంటలో చిక్కుకున్నాడు. అప్పుడు ఆ పిట్ట తన మిత్రులతో కలిసి వచ్చి రామును కాపాడింది. రాము ఆశ్చర్యపోతూ, నాకు నువ్వు చేసిన సహాయం ఎంత గొప్పది అని చెప్పాడు. దీనివల్ల నీతి: మంచి పని ఎప్పుడూ మంచి ఫలితాన్నే ఇస్తుంది. మనం ఎవరైనా సహాయం చేస్తే అది ఒకరోజు తిరిగి మనకు కూడా ఉపయోగపడుతుంది. మంచితనం మార్గమే విజయానికి దారి.